గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. మన హిందూ సంప్రదాయంలో వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లో చెప్పబడ్డటువంటి ధర్మాలను ఆచరిస్తూ హిందువులమైన మనమంతా కూడా శ్రేయస్సును పొందుతున్నాం. అందులో భాగమైనటువంటి భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి నాడు గణపతిని పూజించి సంవత్సర కాలము ఏ విధమైనటువంటి విఘ్నాలు రాకుండా ఉండేట్టుగా ఆరాధన చేస్తూ ఉన్నాము విధి విధానంగా. ప్రాచీన సంప్రదాయాన్ని అనుసరించి మట్టితో తయారు చేసినటువంటి గణపతిని ఇండ్లలో పెట్టుకొని పూజించి, పెరట్లో ఉన్నటువంటి గరికపోచలతో పూజించి, చక్కగా మోదకాలు మొదలైనటువంటి ఉండ్రాళ్ళు, పాయసము మొదలైనటువంటి నివేదనలను చేసి, భగవంతుడైన గణపతికి సంబంధించిన స్తోత్రాలను పఠించి చాలా ఉత్తమంగా గొప్పగా మనమంతా కూడా ఆ వ్రతాన్ని ఇదివరకు ఆచరించినాము, ఇప్పుడు ఆచరిస్తూ ఉన్నాము. కానీ ఇదివరకటి కంటే ఇప్పుడు ఆచరించేటువంటి గణపతి నవరాత్రులు ఉన్నాయో ఇవి చాలా విచిత్రంగా మారిపోయినాయి. కాలం మారుతూ ఉన్న కొద్దీ ధర్మము పైన ఆసక్తి తగ్గి మహాత్ముల యొక్క మాటలను నిర్లక్ష్యము చేసి చేస్తూ ఉన్నటువంటి నవరాత్రుల్లోని పూజా విధానాలు ఉన్నాయో వాటికి అప్రధాన్యతనిచ్చి అవి ప్రధానముగా కాకుండా చేసి వికృతములైనటువంటి చేష్టలను చేస్తూ నవరాత్రులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా శోచించదగ్గ విషయమై ఉన్నది. ఎంతోమంది మహాత్ములు, ప్రవచనకారులు, ఎంతోమంది అర్చన చేసేటువంటి పూజారులు, అర్చకులు చెప్పుతూ ఉన్నప్పటికీ కూడా వినకుండా వికృతమైనటువంటి చేష్టలు చేస్తూ ఉండడము ఇది చాలా దుఃఖాన్ని కలిగిస్తూ ఉన్నది. ప్రాచీన కాలంలో ఔరంగజేబు అనేక దేవాలయాలను ధ్వంసం చేసినాడు అని ఆ ఆలయాలను చూసినప్పుడల్లా కూడా బాధను పొందుతున్నటువంటి హిందువులమైనటువంటి మనము ఈనాడు చేస్తూ ఉన్నటువంటి పనేమిటి? చాలా బాధ కలుగుతున్నది. విగ్రహాలను ఒకరికంటే ఒకరు పెద్దగా స్థాపించి ఆ విగ్రహాలకు పూలమాలలు వేయడం కోసమై ఆ విగ్రహం పైకి ఎక్కి కాళ్లతో తొక్కుతూ విగ్రహానికి పూలదండలు వేయడం ఇది ఏ శాస్త్రంలో చెప్పబడ్డది?
విగ్రహాన్ని ఒక గ్రామం నుండి ఇంకో గ్రామానికి తీసుకువెళ్తున్న సమయంలో వైరు తీగలు అడ్డం వస్తూ ఉన్నాయి అని కొన్ని ప్రాంతాల్లో గణపతికి సంబంధించినటువంటి తలను తీసేసి ఊరికి చేరుకున్న తర్వాత తలను అతికించి పూజించడం ఎంతవరకు సమంజసమై ఉన్నది? ఇవన్నీ ఒక ఎత్తు అయితే గణపతి నవరాత్రులు జరుగుతున్న సమయంలో భజనలు, పాటలు, హరికథలు, భక్తి గీతాలను ఆలాపించడాన్ని పక్కన పెట్టి సినిమా పాటలను పెట్టుకుంటూ పెద్ద పెద్ద డిజీ సౌండు ఆ గ్రామమే కాదు, ఆ వాడనే కాదు, మొత్తం గ్రామ శివార్లకు శివార్లు వినవచ్చేట్టుగా పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకుని గృహిణీలు కూడా డ్యాన్సులు చేయడము ఇది చాలా శోకాన్ని కలిగిస్తూ ఉన్నది. ఇది చాలా బాధాకరమైనటువంటిది ఉన్నది. గణపతి నవరాత్రులను నిమిత్తముగా పెట్టుకొని సురాపానము చేయడము, జూదమాడము మొదలైనటువంటి అకృత్యాలను బాగా చేస్తూ ఉన్నారు. ఇది కూడా చాలా బాధాకరమై ఉన్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గణపతి నవరాత్రులను ముగించుకున్న తర్వాత నిమజ్జనం చేసేటువంటి సందర్భంలో చాలా బాధాకరమైనటువంటి దృశ్యాలను చూడవలసి వస్తున్నది కళ్ళతో. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం ఎందుకు, క్రేన్లతో తీసుకుని వెళ్ళి తలకిందులు కాళ్ళు పైకి చేసి విసిరి కొట్టడాలు ఎందుకు? ఆ చిన్న విగ్రహాల గురించి అయితే చెప్పవశమే కాదు. ఎంత బాధ కలుగుతుంది అనంటే పెద్ద విగ్రహాలను చిన్న విగ్రహాలను ఒకే ట్రాక్టర్లో పెట్టి మన ఇంటికి ఇంటి పని నిమిత్తమై వచ్చినటువంటి ట్రాక్టర్లోని ఇసుక, ట్రాక్టర్లోని కంకర ఒకేసారి లేపగానే కుప్పగా పడ్డట్టుగా ఆ గణపతి విగ్రహాలన్నీ కూడా నీళ్లు లేనటువంటి చోట కుప్పగా పడుతున్నటువంటి దృశ్యాన్ని చూస్తే ఎటువంటి భక్తుడైనా కానీ బాధపడక తప్పదు. హే హిందువులారా, ఇటువంటి అకృత్యాలను చేయబోకండి. మన ప్రాచీన సంప్రదాయాన్ని అనుసరించి విగ్రహాలను, చిన్న చిన్న విగ్రహాలను పెట్టుకుని, మట్టి విగ్రహాలను పెట్టుకుని ఇంటి సమీపంలో ఉండేటువంటి బావుల్లో, ఇంటి సమీపంలో ఉండేటువంటి చెరువుల్లో, ప్రవహిస్తున్నటువంటి నీళ్లతో కూడుకున్నటువంటి నదుల్లో, వాగుల్లో, వంకల్లో వేసి, చెరువుల్లో వేసి నిమజ్జన కార్యక్రమాన్ని కొనసాగించండి. ప్రాచీన సంప్రదాయాన్ని పాటించి శ్రేయస్సును పొందండి. మళ్ళీ మనం అంతా కూడా అకృత్యాలను చేసి, అధర్మాలను చేసి, ఇదివరకు చేసినటువంటి అకృత్యాలను చేసిన వారిని విమర్శించి మనమే ఆ పనులను చేస్తూ ఉండడం ఇది భావ్యం కాదు. హిందువులు మేలుకొని మొదటి మా ప్రముఖమైనటువంటి సంస్థలు ఉన్నాయో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు మొదలైనటువంటి సంస్థలన్నీ కూడా నడుము బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. హిందూ జన జాగృతి కోసమై ఏర్పాటు చేసినటువంటి గణపతి నవరాత్రులు ఇటువంటి వికృత చేష్టలను చేయకుండా ఆపవలసినటువంటి ఒక సమయం ఆసన్నమైనది. జగద్గురువులంతా కూడా, మహాత్ములైనటువంటి వ్యక్తులంతా కూడా, ప్రవచనకర్తలందరూ కూడా చెప్పుతూ ఉన్నప్పటికీ కూడా ఇది సాధ్యం కాకుండా ఉన్నది, శృతి మించిపోయినది. శృతి మించినటువంటి అకృత్యాలను అరికట్టాలి అని అంటే ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి సంస్థలు నడుము బిగించి, ఒకవేళ సురాపానము చేసి వికృత చేష్టలతో కూడుకున్నటువంటి నాట్యాలు, డ్యాన్సులు మొదలైనటువంటివి చేస్తూ ఉన్నారు అంటే అరికట్టవలసినటువంటి బాధ్యత ధార్మిక సంస్థలపైన ఉన్నది. కావున దయచేసి మీరంతా కూడా ముందుకు వచ్చి ఇటువంటి అకృత్యాలను ఆపండి. హే హిందూ సోదరులారా, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మన ప్రాచీన సంప్రదాయాన్ని, ధర్మాన్ని రక్షిద్దాం. ప్రాచీన దేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి మనము అనంటే ప్రాచీన సంస్కృతిని, సంప్రదాయాన్ని మనం ఆచరిద్దాము. తద్వారా శ్రేయస్సును పొందుదాము. రండి, అందరూ మేల్కొనండి. సరైనటువంటి రీతిలో ధర్మమయ జీవనాన్ని కొనసాగించండి. ధర్మయుక్తంగా గణపతిని పూజించండి. ధర్మయుక్తంగా జీవనాన్ని కొనసాగించండి. ఆ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. మహాదేవ.